అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ మంజన్న గురూజీ. చాలామంది anjanam కొనుక్కుంటారు. ఆ anjanam లోపల ఏమీ కనపడిసేలేదు. వాళ్ళు ఏదో ఒక మంత్రం ఇస్తారు. ఆ మంత్రం మీరు చదివినారంటే anjanam కనపడిసేలేదు. ఎందుకంటే anjanam ఎవరో తయారు చేస్తారు, వాళ్ళు ఎటువంటి మూలికేస్తారని కానీ మీకు తెలియదు అనమాట. చూడు anjanamu ఎంత బాగుంది చూడండి, మనం తయారు చేసింది anjanam. కానీ నేను anjanam అమ్ముతాను, మీకు ఇస్తానని నేను ఈ వీడియోలో చెప్తాను లేదు. ఈ వీడియోలో మీకు చెప్పబోయేది మీరు ఎందుకు మోసపోతారో అనే వీడియోనే ఇది నేను చేస్తూ ఉండేది. anjanamu మీరు తీసుకున్న తర్వాత anjanam మీకు కనబడలేదు. ఎందుకు కనపడలేదంటే వాళ్ళు ఏ మూలికేసి తయారు చేసినారో మీకు తెలదు, మీకు ఎటువంటి కళ్ళు ఉన్నాయో వాళ్ళకి తెలియదు అనమాట. ఎందుకంటే మనకి మామూలుగా anjanamu కనపడాలంటే మనకి పిల్లి కండ్లు, పులి కండ్లు, ఎద్దు కండ్లు, కుక్క కండ్లు, ఇలాంటి జంతువుల కండ్లు ఉంటే తొందరగా కనపడుస్తుంది. తర్వాత అమావాస్య రోజు పుట్టిండే వాళ్ళకి, గ్రహణ కాలంలో పుట్టిండే వాళ్ళకి కానీ తొందరగా కనపడుస్తుంది. ఎనిమిది నెలలకి ఏడు నెలలకి పుట్టిన వాళ్ళకి కానీ anjanam కనపడుస్తుంది. తర్వాత మూలా నక్షత్రం రోజు పుట్టిండే వాళ్ళకి కానీ anjanam కనపడుస్తుంది అనమాట. వీళ్ళకి ఎటువంటి మంత్రము చదివే అవసరం లేదు. అర్థమైందా? ఒక్కొక్కరికి మంత్రమే అవసరం లేదు, క్లీన్గా కనపడుస్తుంది అనమాట. మరి కొంతమందికి మంత్రం చదివితే anjanam కనపడుస్తుంది. బాగా అర్థం చేసుకుంటే పాయింట్. కొంతమందికి మంత్రం చదివే అవసరం లేదు, వాళ్ళకి anjanam కనపడుస్తుంది. కొంతమందికి మంత్రం చదివితే మాత్రమే anjanam కనపడుస్తుంది. గురువుగారు మీరు చెప్పిండే టైంలో పుట్టిండే వాళ్ళకి మీరు చెప్పినట్ల anjanam కనపడుస్తుంది. కానీ మేము ఏ రోజు ఏ రోజు అంటే ఆ రోజు పుట్టాం, మాకు నక్షత్రాలు లేవు, మాకు టైమింగ్ లేదు, మాకు రాసులు లేవు, మేము ఆదివారం పుట్టాం, మంగళవారం పుట్టాం, ఎలా స్వామి మాకు anjanam కనపడుస్తుంది అని కొంతమంది ప్రశ్న అడుగుతారు. కానీ ఈ ప్రపంచం పైన ఏ రోజు పుట్టినా anjanamu చూడాలి అనేసి మనం ప్రయత్నిస్తే హండ్రెడ్ పర్సెంట్ anjanam కనపడుస్తుంది. దీనికి ఆరు నెలలు కావచ్చు, ఒక సంవత్సరం కావచ్చు, మూడు నెలలు కావచ్చు. అర్థమైందా? కొంతమందికి మూడు నెలలకే anjanam కనపడుస్తుంది ప్రయత్నిస్తే. కొంతమందికి ఆరు నెలలు సంవత్సరం పాటు ప్రయత్నిస్తే కనపడుస్తుంది అనమాట. దీన్ని అంజనము నువ్వు ఎలాంటి మూలికలు వేసి తయారు చేసినా మీకు సాధన అనేది మీకు చాలా ఇంపార్టెంట్. అర్థమైందా? మీకు అంజనము చూడాలంటే సాధన చేసేదంటే చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మన దగ్గర ఒక ఆయన ఉన్నారు, ఆయన మా మాంసం తింటారు, మద్యం సేవిస్తారు, అన్నీ సేవిస్తారు. అతనికి వయసు అరవై సంవత్సరాలు, కానీ అతనికి మంత్రం జపించే అవసరం లేదు, అతనికి డైరెక్ట్గా anjanam కనబడుతుంది. ఎందుకంటే ఆయన కళ్ళు అలా ఉన్నాయన్నమాట. ఇంకా కొంతమందికి చిన్న పిల్లలకి anjanam కనపడుస్తుంది. పదకొండు పన్నెండు సంవత్సరాల లోపలుండే పిల్లలకైతే అంజనము అద్భుతంగా కనపడుస్తుంది. ఇలాంటి పిల్లలని మీరు వంద మందిని తీసుకున్నారంటే ఒక ఎనభై మందికి anjanam కనపడుస్తుంది, ఇంకా ఇరవై మందికి కనపడసేలేదు. ఎందుకంటే వాళ్ళు సూపు తక్కువ ఉండొచ్చు, లేకపోతే వాళ్ళకి ఆ అదృష్టము ఉండకపోవచ్చు. కానీ ఇక్కడ నేనేం చెప్తానంటే అంజనము చూసే విద్యని నేర్చుకోవచ్చు ప్రతి ఒక్కడు. అర్థమైందా? దీనికి వయసు వయసుతో పని లేదనమాట, కానీ సాధించాలన్నమాట, విద్యని సాధించాల. అర్థమైందా? ఇక్కడ పాత వీడియోలో చెప్పిన నూట ఎనిమిది తరాల అంజనాలు తయారు చేస్తారు. మీ కంటికి ఏ anjanam కనపడుస్తుందో ఆ అంజనాన్ని మనము తయారు చేసి చూస్తే హండ్రెడ్ పర్సెంట్ కనపడుస్తుంది. అంటే మా ఇంటి పక్కల ఉండేవాళ్ళు వచ్చి మా బంగారు పోయింది, ఎలాగైనా మీ అంజనంలో కనబెట్టాలనేసి నాకు చెప్పినారు. నేనైతే మీ ఇంట్లో ఉండే ఎవరైనా పిల్లోడు ఉంటే పిలుచుకొని రండి, నేను anjanam వేస్తాను, మీకు anjanam కనపడుస్తుంది అని చెప్పాను. వాళ్ళ ఇంట్లో ఉండే ఇద్దరు పిల్లల్ని పిలుచుకొని వచ్చారు. కానీ అబ్బాయికైనే అబ్బాయికి కనపడలేదు అంజనము, అమ్మాయికి కనబడిసింది. ఆ అమ్మాయి చెప్పింది, ఈ గోల్డ్ మన ఇంట్లోపలే ఉంది, ఒక పర్సులోగా పెట్టేసి ఒక్క స్థలంలో పెట్టిండామని చెప్పినారు. అక్కడ పోయి చూసినారు, గోల్డ్ కనబడిసింది అనమాట. ఇంకొక అతనికి డబ్బు పోయింది, డబ్బు ఎక్కడ పోయింది అనేసి చాలా ఇబ్బందులు పడారు. తర్వాత మన దగ్గరకు వచ్చారు, మీ దగ్గర ఎవరైనా పిల్లగాడు ఉంటే పిలుచుకొని రాయా, మీ ఆ పిల్లగాని దగ్గరికి anjanam ఇస్తాము, వాళ్ళకి anjanam కనబడుస్తుంది అని చెప్పాము. తర్వాత పిల్లోని పిలుచుకొని వచ్చారు, అంజనము కనబడింది. వాళ్ళు ఏం చేసినారంటే నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఒక బుక్లోగా పెట్టేసినారనమాట. దొరికిందనమాట డబ్బు. ఇంకొకరికి మన ఇంట్లో ఉండే పిల్లోన్నే, అంటే మా చుట్టాల అబ్బాయినే కూర్చోబెట్టి anjanam ఇచ్చి చూపించా. మా ఫ్రెండ్ అంటే ఒక డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉండ ఉంది అతని ఇల్లు. అతని ఇంట్లో ఎవరో చాదబడి చేసినారనమాట. మన పిల్లోడు క్లీన్గా చెప్పినారు, మీ ఊర్లో ఒక్క పాడుబడిండే బావి ఒకటి ఉంది, అంటే బావి ఒకటి ఉంది అంటే అవును ఉంది అని చెప్పారు. ఆ బావి లోపల వెళ్ళి చూడండి, ఒక సర్పం ఉంటుంది, అంటే ఒక నాగుపాము ఉంటుంది అని చెప్పినారు. కరెక్ట్గా నాగుపాము అక్కడ ఉండిందనమాట. వీళ్ళు మేము ఇక్కడి నుండి anjanam చూసి ఫోన్లో చెప్పే టైంకి అక్కడ మా ఫ్రెండు అక్కడ బావి దగ్గర వెళ్ళి చూస్తే అక్కడ నాగుపాము ఉందన్నమాట. ఆ నాగుపాము పక్కలో ఒక మూట ఉందన్నమాట. అంటే ఆ మూట లోపల కొన్ని బొగ్గులు ఒక బొమ్మను అంతా తయారు చేసి చేతబడి చేసి వాళ్ళ ఇంటి ముందు వేసేసినారనమాట. తర్వాత దాన్ని తీసిన తర్వాత సరిపోయిందనమాట. తర్వాత చాలా కాలం తర్వాత నాగుపాముని తీసి ఎక్కడో అడవి అడవి లోపల వదిలేసి ఆ బావిని కానీ మూసేశారు. ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది లేదనమాట. తర్వాత ఇంకొక ఒక ఆవిడ వచ్చింది, మా భర్త రెండు వేల పంతొమ్మిదిలో మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు, ఇప్పటికీ సంవత్సరమైంది అనేసి రెండు వేల ఇరవైలో వచ్చారు మా దగ్గరికి. అమ్మ ఎన్ని రోజులైంది మీ భర్త మిమ్మల్ని వదిలేసి వెళ్ళి అని అడిగాము. కరెక్ట్గా ఒక సంవత్సరం అయింది రెండు వేల పంతొమ్మిదిలో. సరే మన అబ్బాయికి anjanam ఇచ్చి చూపించిన తక్షణము, అమ్మ మీ భర్త అమెరికాలో ఉండారని చెప్పినారు. కరెక్ట్గా అమెరికాలో ఉండారని చెప్పే టైంకి నాకు డౌట్ వచ్చింది, ఏంద్రా మన పిల్లోడు చెప్పిండేది అబద్ధం ఉండొచ్చు అనేసి ఆమెను అడిగాను. అమ్మ మీ భర్తకి పాస్పోర్ట్ ఉందా, అమెరికాకి ఎప్పుడైనా వెళ్ళారంటే, అవును మా భర్త అమెరికాలోనే ఉద్యోగం చేసేదని చెప్పారు. టక్కని ఏడిసి తర్వాత ఎయిర్పోర్ట్లోకి వెళ్ళి అదంతా చెక్ చేశారు. ఆయన అమెరికాకి వెళ్ళిండేది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అయినమాట. అర్థమైందా? ఇది ఒక ఒరిజినల్ అంజనము చూసే విధానం అన్నమాట. కానీ మీరు అడగచ్చు, గురువుగారు మీకెందుకు anjanam కనపడలేదు అనేసి. నాకే కనబడుస్తుంది anjanam, ఎందుకంటే నేను ఎవరికి చెప్పలేదన్నమాట. చాలామంది మనకి ఇబ్బందులు పెడతారనమాట. anjanam కనపడుస్తుంది అంటే వచ్చి ఏదేదో విషయాలు ఎత్తుకొని వచ్చి నాకు ఇబ్బంది పెడతారు. నాకైతే చేతబడులు చేసిండేది, తర్వాత కొన్ని వస్తువులు, తర్వాత దయ్యాలు భూతాలు అయితే హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఈ అంజనంలో కనబడుస్తుంది. చూడండి, ఇది వెండిలో తయారు చేసిండే అంజనము, అంటే వెండి డబ్బీలో వేసిండేది. ఇది ఊడగ చెట్టు వేరులో తయారు చేసిండే anjanam. చూడండి, ఈ anjanam అయితే చాలా సూపర్గా ఉంటుంది. ఈ అంజనంలో కనబడుస్తుంది. ఈ అంజనంలో అయితే మనకి దయ్యాలు భూతాలు కనపడుస్తాయి అన్నమాట. కానీ నేను ఇప్పుడు అంజనము ఎవరికి అమ్మటం లేదు, ఎందుకంటే చాలామంది మీరు అంజనము గురించి వీడియోలు పెట్టండి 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 అనే దానికే ఈ వీడియో పెట్టిండి. ఇది anjanam గురించి పూర్తిగా చూడండి, పూర్తిగా దాని గురించి తెలుసుకోండి, అంతేగాని ఎక్కడా వెళ్ళి మోసపోవద్దండి, లక్షలు లక్షలు మోసపోవద్దండి. అర్థమైందా? ఓం నమః శివాయ.